అధికారంలోకి తీసుకువచ్చేందుకు ప్రతి కార్యకర్త కష్టపడాలి పోలవరం శాసన సభ్యులు తెల్లం బాలరాజు వెల్లడి జంగారెడ్డి పట్టణంలోని క్యాంప్ కార్యాలయంలో వైఎస్ఆర్ సిపి బూత్ కన్వీనర్లు సోషల్ మీడియా కోఆర్డినేటర్లతో గురువారం సమావేశం నిర్వహించారు ఈ సమావేశంలో వైఎస్ఆర్ సిపి పోలవరం ఇన్ఛార్జ్ తెల్లం రాజలక్ష్మితో కలిసి ఎమ్మెల్యే బాలరాజు పాల్గొని పార్టీ శ్రేణులతో పలు అంశాలపై చర్చించారు ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ తమ పార్టీకి సోషల్ మీడియా కోఆర్డినేటర్లు ఎంతో కీలకమని అన్నారు గత ఎన్నికల్లో తన గెలుపుకి సోషల్ మీడియా కోఆర్డినేటర్లు అందించిన సహకారం మరవలేనని అన్నారు రానున్న ఎన్నికల్లో కూడా ఇదే విధంగా వారి సహకారం ఉండాలని కోరారు సోషల్ మీడియా కన్వీనర్ల సంక్షేమానికి సీఎం జగన్ తమ చర్యలు తీసుకున్నారని ఈ కార్యక్రమంలో పలువురు నాయకులు పాల్గొన్నారు సోషల్ మీడియా మిత్రుల్ని కలుసుకోవడం చాలా సంతోషంగా ఆనందంగా ఉంది రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో నా గెలుపుకి నా అఖండమైన మెజార్టీకి సహకరించిన నా సోషల్ మీడియా మిత్రులకి నేను ప్రత్యేకంగా ప్రత్యేకత మీ అందరి సహకారంతోనే మరి నేను ఆ రోజు విజయం సాధించాను మీరు అందరు కూడా వాలంటరీగా పనిచేశారు మీరు ఒక వెపన్ గా ఆ సాధనాన్ని ఉపయోగించి నిజాలను బయటకు తీసుకొచ్చారు ప్రజలు దాన్ని ఆదరించారు ఆ విధంగా మీరు అందరు కూడా వైఎస్ఆర్ సిపికి ఒక సైన్యంగా ఈ రోజు మీరు మీ పాత్ర చాలా కీలకమైంది ఇప్పుడు ఎందుకంటే మన జగనన్న పథకాలు ప్రతి గడపకి చేరవేయడం ప్రతి గడపకి అంది అందజేయడం వల్ల ఈ రోజు ఆ ప్రజలు వాళ్ళ ఫీలింగ్స్ ని మన వైఎస్ఆర్ సోషల్ మీడియా ద్వారా తెలియజేస్తుంటే వాళ్ళ గుండెల్లో రైలు పరిగెడుతుంది

బాలరాజంద గారితో మీరు అందరూ ఉన్నాయి ఆయన చేసిన పని తెలుసు ఆయన మనస్తత్వం తెలుసు మేమిద్దరం ఎప్పుడు కూడాను ప్రజలకి మమ్మల్ని నమ్ముకున్న కార్యకర్తలకు గాని మీరు మా ఇంట మా ముందున్న మీడియా తరఫున ఈ సోషల్ మీడియా తరఫు కానీ మీ అందరికి ఎప్పుడు కూడాను అందుబాటులో ఉంటాం మీ చేసిన సేవకు ఎప్పుడు రుణపడే ఉంటాం మీకు ఏ కష్టం వచ్చినా ఏ సుఖం వచ్చినా మీ కష్టాల్లో సుఖాల్లో మేము ఎప్పుడు అందుబాటులోనే ఉంటాం రాబోయే రోజుల్లో కూడాను అన్నిట్లో కూడాను మంచి జరుగుతుంది అని నేను సందర్భంగా మీ అందరికి తెలియజేస్తున్నాను కాబట్టి మన మనకి ఇప్పుడున్న మన ముందున్న కర్తవ్యం జగన్ అన్నని మళ్ళీ ఒకసారి ముఖ్యమంత్రి చేసుకోవడం దానికి మన నియోజకవర్గంలో మనం ఏం చేయాలన్నది మన వాళ్ళందరూ దశ దిశ మీకు నిర్ధరించే నిర్దేశించారు కాబట్టి ఏ ఒక్క విషయమైనా సరే మనం చేసుకున్నాం డెవలప్ చేసుకున్నాం అన్న ఏం చేశాడో మన తెలుసు దానిని మనం ప్రజల్లోకి తీసుకెళ్ళాలి దానికి అనుగుణంగానే నన్ను నేను కొత్త అభ్యర్థిని కాబట్టి నన్ను కూడా యాడ్ చేసుకుని చేసి పార్టీకి మనం కృషి చేసి పార్టీని ఇక్కడ గెలిపించుకొని జగనన్న దగ్గరికి ఇదిగో మా అభ్యర్థిని గెలిపించుకుందామని మనందరం జగనన్న దగ్గరికి వెళ్ళి రాబోయే రోజులు మన నియోజకవర్గాన్ని ఎంతో అభివృద్ధి చేసుకుందాం కాబట్టి మనందరం కంకణ బద్దులై నడుము బిగించి మనం గెలవడానికి మీరందరూ కృషి చేయాలి